ఫ్రెండ్స్, సీరియల్ వచ్చి అక్కయ్య ఇంటికి వచ్చాము. ఇక్కడికి వచ్చినప్పుడు అలా వచ్చి భోంచేసి వెళ్తుంటాం అనమాట. ఇలా అక్కయ్య వంట వండింది, మంచి పప్పు అన్నం. ఫస్ట్ చెప్పాం కదా, మా అక్కయ్య మమ్మల్ని ఎత్తుకొని ఇద్దరిని ఎత్తుకుంటే ఒకళ్ళని ఒకళ్ళని ఎత్తుకొని దించి ఏడ్చేవాళ్ళమి, సంకలో పుళ్ళు పడ్డాయి అని చెప్పింది చూడు అమ్మ మా అక్కయ్యను.
హ్మ్.
మమ్మల్ని చిన్నప్పుడు ఎత్తుకున్న అక్క. అది మా బావగారు.
అరే అమ్మో డ్రెస్ అరగొట్టేసి బావా.
కూర్చోండి ఇక్కడ మీ ఇద్దరు మంచి సెంటర్ కూర్చోండి.
కూర్చోరా.
నువ్వు అటు కూర్చో, నాని అటు కూర్చో.
సరే బావగారు
మొన్న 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 పుట్టినరోజు వేడుకలు చేసుకున్నారంట.
ఎనిమిదో తారీఖు ఎన్ని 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 సంవత్సరాలు అయింది బావా?
డెబ్బై ఒకటి.
డెబ్బై ఒక సంవత్సరం హ్యాపీగా నడుస్తున్నాడు.
మొన్న యాభై యాభై సంవత్సరం మ్యారేజ్ అయిందిగా.
పెళ్ళి ఆ పెళ్ళి అయిపోయింది పెళ్ళి రోజు
పెళ్లి రోజు యాభై సంవత్సరాలు అయింది మా బావగారు వాళ్ళకి మ్యారేజ్ అయిపోయింది.
డెబ్బై ఒక సంవత్సరం మనిషి హెల్త్ గానీ ఆరోగ్యం నడుస్తాడు, బాగా నడుస్తాడు.
యాభై
హ్మ్.
ఓకే,
యాభై ఒకటి వచ్చింది అనమాట పెళ్ళి.
యాభై
ఒకటి వచ్చింది, ఒకటి నడు
హ్మ్.
యాభై ఒకటి.
డెబ్బై ఒకటి.
సార్ సార్ ఈ ఫోటో ఎక్కడ సార్?
ఈయన డెబ్బై ఒకటి,
అప్పుడే నీ పెళ్ళి అయ్యేటప్పుడు ఇరవయా?
సార్ ఈ షూటింగ్ దగ్గరనా సార్ ఫోటో?
షూటింగ్ రా, షూటింగ్ రా.
షూటింగ్ దగ్గర. ఆ!
ఇది మన రవితేజ గారు షూటింగ్కి ఇక్కడికి వచ్చినప్పుడు, క్రాక్ సినిమాలో వచ్చినప్పుడు బావాళ్ళు చీరాల క్రాక్ సినిమాకి వచ్చినప్పుడు రవితేజ గారు బావగారు అక్కతోటి మేము స్టిల్స్ దిగాము.
ఆ! ఆ! ఆహా! రవితేజ సార్. ఆ! ఆ! రవితేజ. హ్మ్.
ఓకే, మా అక్కగారు ఎంత షూటింగ్.
ఆ! ఇది సార్. ఆ! ఇది అక్కడ షూటింగులనే.
నాని నాని కూడా చూపి.
మా స్వరాజ్,
ఆ! నాని.
నాని పైన
ఆ!
మా స్వరాజ్ డైరెక్టర్ బోయపాటి దగ్గర డైరెక్షన్ పని చేసేవాడు అక్క కొడుకు
పైన
హ్మ్.
కూతురు కొడుకు మన యశ్వంత్
దాసరి గారి చేతుల మీదుగా
ఆ!
ఉద్యోగం చేస్తాడు.
ఆ!
స్టిల్స్ అయ్యి
హ్మ్.
ఇది
ఆ! ఇక్కడ.
అవార్డు అవార్డు తీసుకుంటున్నాడు లెజెండ్ సింహాకి.
ఆ! ఆ!
వాళ్ళ వేల స్టిల్స్ ఇవన్నీ. గుడు అక్క కూరలు ఉండింది.
ఆ!
కూరలు చూసుకో ముందు. మా కూరలు అంటే అలా ఎక్కువ మంది చేసేది కూరలు మామూలుగా లేదు.
కూరలు.
ఇది
ఆ! ఇది ఏం కూర? ఆ!
ఇదిగో
ఆ!
పాసు అన్నం, ఇది పెరుగు,
పాయ పాసం, పెరుగు,
ఆ!
ఇది పప్పు,
పప్పు, ఇదిగో అక్కూర,
ఇది పొడి అన్నం, ఇదేమో గోంగూర పచ్చడి,
ఆ! వైట్ రైసు. గోంగూర.
గోంగూర పచ్చడి, గుడ్
ఆ! ఇది ఇది
ఇది స్వీటు
స్వీటు.
ఆ! ఆ!
జిలేబీ,
ఆ! జిలేబీ.
రైట్.
ఆ!
జిలేబీ
జిలేబీ. జిలేబీ. అన్నము, వైట్ రైసు.
అన్నం,
లడ్డు
ఓకే, అడిగాము.
లడ్డు బూందీ
బూందీ కూడా.
ఓకే,
హ్మ్. బూందీ.
ఓకేనా?
ఆ! లడ్డు, బూందీ.
అమ్మ అమ్మ నాన్న, అమ్మ నాన్న,
సరే సరే పర్లేదు.
అమ్మ, నాన్న.
అమ్మ నాన్న, ఇటు ఇది
అమ్మ, నాన్న.
సాయంత్రం
అమ్మ నాన్న,
ఆ! అమ్మ, నాన్న. హ్మ్. మీరా? ఆహా!
అమ్మ నాన్న
అమ్మ అమ్మ నాన్న.
అవును.
ఇది నేను, ఇది మేమిద్దరం.
రాహులు.
హ్మ్.
ఇదిగో మా అక్కగారు వాళ్ళు మ్యారేజ్ స్టిల్స్ ఇది
ఆ!
ఆ, ఇది కాదు అసలు ఫస్ట్ అది.
ఫస్ట్ అది అది
బ్లాక్ అండ్ వైట్ అప్పుడు.
ఆ, అది అది
ఆ!
బ్లాక్ అండ్ వైట్
అది
ఆ!
స్టిల్. యాభై ఒక్క సంవత్సరం అయింది మ్యారేజ్ అయ్యేది వాళ్ళ స్టిల్స్.
ఆ! ఇది ఇది సార్?
ఇదే అమ్మాయి.
అక్కడ అమ్మాయి కూతురు, అక్కగారు కూతురు బాంబేలో ఉంటుంది,
ఆహా! కూతురు. ఆహా! వీళ్ళు పిల్లలు?
ఆ పిల్లలు స్వరాజ్య కొడుకు.
స్వరాజ లక్ష్మి, లక్ష్మి ఆ అమ్మాయి పేరు.
అమ్మాయి కొడుకులు
ఆహా!
అదిగో ఓకే.
వీళ్ళు ఆహా!
లక్ష్మి,
వీళ్ళు ఇదిగో స్వరాజ్ ఇక్కడ
ఆ!
అదే అమ్మాయి అమ్మాయి నా
లక్ష్మి,
అమ్మాయి కూతురు.
కూతురు అనమాట చిన్నప్పుడు ఇది.
ఆహా! చిన్నప్పుడు. ఆ!
ఇదిగో రంగారావు మా అబ్బాయి, మా
హస్బెండ్.
లక్ష్మి ఎవరు పెట్టారు? ఎక్కడ ఎప్పుడు పెట్టారు?
ఆ!
మన ఎప్పుడు పెట్టారు లక్ష్మి అని?
అమ్మాయి వాళ్ళు కూతురు అల్లుడు.
ఆ!
రంగారావు బాంబేలో పనిచేస్తాడు.
ఆ!
ఇదిగో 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 అమ్మా నేను
ఆ! ఆ!
దేవుని దగ్గర అమ్మ.
అమ్మాయి అమ్మాయి కొడుకు
అమ్మాయి కొడుకు
అమ్మాయి కొడుకు. ఆ!
చూ పెద్దోడు పెద్దోడు.
ఓకే. ఆ! ఆ!
ఇదిగో రంగారావు.
ఇప్పుడు కూడా అల్లుడు.
హ్మ్.
ఇదిగో బుద్ధుడు. ఈ బొమ్మ ఈ బొమ్మ ఇది చూసి మనం కూడా ఇక్కడ దీన్ని చూసే మేము మనం అక్కడ పెట్టాము అక్కాయిని చూసి.
ఆ! <chuckles> ఆ!
అమ్మా
ఈ బుద్ధుడు చూసి మన ఇంట్లో మన హోమ్ థియేటర్ చూడు, అది కొట్టి
ఆ! ఆ! ఇదే స్టిల్లు సేమ్ హోమ్ థియేటర్‌లో ఇలాగనే ఉంది. ఆ! ఇదే.
తిను బండిలో రావను
ఆ! ఓహ్! ఇక్కడ సా ఆహ్, సార్ వాళ్ళు రాజశేఖర రెడ్డి, వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు అవార్డులు తీసుకున్నారు.
గోంగూర
అక్కడ స్వరాజ్ సారు సినిమా మొత్తం ఇక్కడ.
ఇదేమో పెళ్లి ఆల్బమ్మ.
ఆహా! క్యాలెండర్.
ఇంకా కాలం
క్యాలెండర్‌తోని చేయించారు. ఇది బాలకృష్ణ సినిమా, సింహ సినిమా, legend.
cinema Legend.
హ్మ్. Legend cinema. హ్మ్.
చేస్తున్నామా మనం?
హ్మ్.
చిన్న
సార్ వాళ్ళు ఎప్పుడెప్పుడు వస్తుంటారు? వచ్చినప్పుడు మిమ్మల్ని ఎలా చూసుకుంటారు మాస్టర్స్?
బాగా చూసుకుంటారు, ఎప్పుడు వచ్చినా బాగా చూసుకుంటారు.
అడుగు క్వశ్చన్ అడుగు అక్కడ.
ఆ, చి- ఆ, చిన్నప్పుడు మీ కొన్ని జ్ఞాపకాలు ఏమన్నా, చిన్నప్పుడు చిన్న వయసులో ఉన్నప్పుడు మీరు ఇద్దరిని చెరొక ఇట్లా ఎత్తుకున్నప్పుడు ఎ- ఎలా, ఎవరు ఏడ్చేవారు, ఎలా ఉండేది సిచ్యువేషన్ అప్పుడు?
ఎవరు ఏడ్చేవాళ్ళు ఎక్కువ?
రామయ్య ఏడ్చేవాడు, లచ్చయ్య కొంచెం కొంచెం నెమ్మదిగా ఉండేవాడు.
ఆ.
కానీ ఇద్దరు బాగా లావుగా ఉండేవాళ్ళు,
ఇప్పుడే
ఉమ్.
బొద్దుగా.
ఆ.
అదే నేను చిన్నప్పుడే నేను మంచివాడిని, పెద్ద ఏడవలేదంట.
వాళ్ళకి
ఆ.
ఇప్పుడు ఇప్పుడు నా మక్క చిన్నప్పుడు బాగా ఏడ్చినట్టు ఎందుకు ఏడ్చుంటాను
ఆ.
అట్లయితే అలా అలా ఇటు
ఎందుకు ఏడ్చుంటానో నాకు అర్థం కావట్లేదు.
ఆ.
కాబట్టి
కూర్చో. ఎందుకు ఎడ్యుకేషన్ అడుగు అక్క అని.
ఎందుకు
ఎందుకు ఎక్కువ ఏడ్చేది మరి?
ఎందుకంటే రామయ్య కొంచెం బలంగా పుట్టాడు ఫస్ట్, లచ్చి కొంచెం బలహీనంగా పుట్టాడు, కొంచెం తేటగా ఉండేవాడు అన్నిట్లు ముందుగా బొద్దుగా.
ఆ. ఉమ్. ఉమ్.
కిందకి దింతే ఏడ్చేవాడిని నేను.
కిందకి తింటే ఏడిచేవాడు,
అంటే ఎత్తుకొని ఎత్తుకొని
ఎ- ఎప్పుడు ఎత్తుకొనే ఉండేది.
ఎత్తుకోనే ఉండేది. మళ్ళీ ఈడు చిన్నగా ఏడ్చేవాడు, నాకు ఈడిని చూస్తే జాలేస్తూ ఉండేది, కొంచెం బలహీనంగా ఉండేవాడు.
ఆ. ఎత్తుకొని ఎత్తుకొని కూడా మీకు ఇక్కడ ఎర్రగా అయ్యి పుండ్లు.
ఇక్కడ ఎర్రగా అయితే నాయనమ్మ ఈ ఆకు పసర పోసింది, నాలుగు రోజులు మాడిపోయింది ఇంకట్ట.
ఆ. ఆ.
అంత గారాబంగా ఉండేది.
అంత గారాబంగా ఉండేది.
ఇప్పుడు చూస్తే
ధైర్యం ఎక్కువ భయపడలా.
అయితే రేత్రి ఎక్కువ నా నిద్ర ఉండేది కాదు మా నాయనమ్మకి నాకు.
హ్మ్.
అమ్మ లేసేది కాదు సరిగా.
ఆ!
అమ్మ బలహీనంగా ఉండేది. మా నాయనమ్మ నేను ఇద్దరిని పక్కన వేసుకునేవాళ్ళమి
ఆ! ఆ!
నైట్ ఏడ్చి ఏడ్చేటప్పుడు
చెరొక మంచం మీద. పాలు పట్టడానికి బ
పాలు పెట్టేది.
పాలు గే గేదె పాలేగా
బర్రె పాలు, బర్రె పాలే కలకండ కొట్టి పోసేవాళ్ళు మాకు సీసాకి.
ఆ!
ఇక రేత్రి తెల్లార్లు పొయ్యి మీదే ఉండేవి పాలు.
ఆ!
వాళ్ళు ఏడ్చినప్పుడు వాళ్ళు నూనె వెచ్చనేసి మేమిద్దరమే చేస్తూ ఉండేవాళ్ళు.
వేడిగా వెచ్చగా ఉండేది. ఆ!
నాయనమ్మ మాకు బాగా, అమ్మ కంటే నాయనమ్మే మా అందరికి బాగా ఎక్కువ చూసింది. అది అమ్మ అమ్మ మమ్మల్ని కంటే కొంచెం బలహీన, వాంతులు అవుతూ ఉండేవి, బలహీనంగా ఉండేది.
ఆ!
నాయనమ్మ బాగా మమ్మల్ని బాగా చూసింది.
కొన్ని ఇంటర్వ్యూలలో కూడా చూసాము. ఇక్కడికి అక నందిగుంటపాలెం నుంచి ఇక్కడికి ఈ ఈ ఊరికి కూడా నడుచుకుంటూ వచ్చేదంట అప్పుడప్పుడు.
నడుచుకుంటా వంటలు వంటలు గోతాలు ఎత్తుకొని వచ్చేవాళ్ళు నా కోసం.
వచ్చి ఆ! ఆ!
వంటలు
వంటలు పొయ్యిలో పెట్టుకునే వంటలు నాయనమ్మ ఇచ్చి పంపేది.
ఆ!
నేను సిరాకు అర్ధ రూపాయి ఇస్తే సినిమాకి వెళ్ళి ఇంటికి వెళ్ళిపోయేవాళ్ళు.
ఇక్కడ ఇల్లు నిర్మించేటప్పుడు గూడంగా ఇక్కడ ఇల్లు కట్టేటప్పుడు
ఇల్లు నిర్మించేటప్పుడు బాగా మట్టి బాగా తొక్కి బండితో తోలి మట్టి తొక్కి సినిమాకి వెళ్ళి వచ్చేవాళ్ళు రెండో ఆటకి, ఫస్ట్ ఆటకి వచ్చి మామూలు గోడ పెట్టి మళ్ళీ తెల్లారిపాటికి ఆడికి వెళ్ళి పనికి వెళ్ళేవాళ్ళు నందిగొండపాలెం వెళ్ళి.
ఆ! ఆ!
మాకు ఫస్ట్ మాకు మట్టి గోడ పెట్టి నేను ఎన్ని కష్టాలు పడ్డా నా తమ్ముళ్ళు గట్టిన ఇంట్లోనే ఉన్నాను అప్పట్లో.
ఆ! ఆ!
పుల్లలు తెచ్చేవాళ్ళు.
అప్పుడు అప్పుడు ఏంటంటే విషయం
హ్మ్.
అదే
స్టార్టింగ్లో అక్కాయి మా అక్క గారు అప్పుడు మా బావగారు పొజిషన్ బాగుండేది.
ఆ!
ఒక స్టేజ్కి వచ్చిన తర్వాత మేము చెన్నైలో వెళ్ళేటప్పుడు డబ్బులన్నీ కాజేసుకొని బస్సు టికెట్ కోసం ఇక్కడికి వచ్చేవాళ్ళు.
ఆ!
Train ticket.
ఆహా!
డబ్బులన్నీ కాజేసుకొని ట్రైన్ ఛార్జీకి మా అక్కాయి ఇవ్వాలి.
ఆ! చెన్నైలో
అప్పుడు మా అక్క మా అక్కాయి అప్పుడు మా అక్కాయి ఖర్చులకి ఇచ్చింది కొద్ది కొద్ది డబ్బులు తీసుకొని ఆమె దాచిపెట్టుకునేది కదా, తీసుకొని దొంగతనంగా మా ఇద్దరికి ఇచ్చేది ఖర్చులకి.
ఆ! అవును. అవును. ఆ! ఆ డబ్బులతోనే టికెటు వెళ్ళేది.
ఆ డబ్బులతో టికెట్ కొనుక్కొని వెళ్ళేవాళ్ళు.
వెళ్తూ ఉండేవాళ్ళు. మళ్ళీ నేను ఒకే జత లుంగీలు ఒకే కలరు ఏది ఇచ్చినా ఒకే కలర్ ఇచ్చేదాన్ని.
ఆ! మీరే కొనిచ్చేది. ఆ!
చిన్నప్పటి నుంచి ఏది ఇచ్చినా ఒకే కలరు.
ఆ!
పెద్ద అయినా కూడా మద్రాసులో ఉన్నప్పుడు కూడా ఒకే కలర్ దుప్పట్లు, ఒకే కలర్ లుంగీలు పంపుతూ ఉండేదాన్ని.
ఇప్పటికీ మాకు మ్యాక్సిమం చాలా ఒక కాడ నుంచి లుంగీలు కూడా అక్కాయ లుంగీలు
ఒకే కలరు
ఆ!
టవలాలు కూడా అక్కాయ ఇక్కడ నుంచి చీరాల్లో ఫేమస్ చేస్తుంది.
చీరాల డ్రెస్సు కొంచెం మంచి ఫేమస్ కదా బట్టలు.
బాగుంటాయి, వేస్తూ ఉంటాను.
ఎస్.
మేడం ఒకే కలరు ఇద్దరికి మీరు ఇప్పించారు గదా!
మా నాయనమ్మదే, మా నాయనమ్మ వేసింది.
ఎందుకు అంటే ఎందుకు వచ్చింది ఆలోచన ఇద్దరికి ఒకే కలర్ ఉండాలని?
మా నాయనమ్మ చూపించింది ఆ దోవ నాకు.
ఆ! ఇద్దరు ట్విన్స్ కాబట్టి ఒకే కలరు. ఆ!
ఇద్దరు చిన్నప్పుడు ఇది కదా, ఆమె ఏటపాలెం వచ్చి బట్టలు తెచ్చేది అందరికి.
ఆ!
అప్పుడు ఒకే రకం తెచ్చేది ఇద్దరికి.
ఇద్దరికి ఒకే రకం. అది
నాకు అప్పుడు అప్పటి నుంచి మా నాయనమ్మలాగా నేను ఒకే రకం ఇచ్చి పంపుతా కంటిన్యూ ఏదైనా.
ఇప్పుడు కంటిన్యూ అయితుంది.
ఇప్పుడు స్టిల్ రన్నింగ్లో ఉంది,
<laughs> ఇప్పుడు కూడా అలాగే ఇస్తా.
తాళాలు వస్తుంటాయి.
హ్మ్. టవలాలు గానీ, లుంగీలు అంతే.
ఆ!
అది. ఈయన ఆ!
సార్ వాళ్ళు సంక్రాంతికి ప్రతి సంక్రాంతికి ఇక్కడ వస్తుంటారు చీరాల.
ఆ! వస్తారు.
వచ్చినప్పుడు ఇక్కడికి వచ్చి ఆ!
ఇక్కడికొస్తారు.
ఆ!
నా కాడుండి నేను భోజనం చేసి తినెళ్తారు. ఇక్కడికి రాకుండా అంటూ ఎళ్ళరు.
అసలు అసలు ఇంకో విషయం ఏంటంటే ఒక కూర, ఒక ఏపుడు అంటే ఒక ఫ్రై చేసిన కూర, కూర ఎగురు వేసిన కూర ఫస్ట్ ఇక్కడే మేము రుచి మరిగింది.
ఆ! ఆ! ఆ!
మా మా ఊర్లో ఉన్నప్పుడు పప్పు చారు, పెసరపప్పు, కందిపప్పు ఇది తప్ప ఇక రెండోది అంటే పెద్ద ఫ్యామిలీ ఉండేది కదా.
ఆ! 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 ఆ!
ఇక్కడికి వస్తేనే ఒక కూర అంటే దాన్ని కొంచెం వేపి కొంచెం బెండకాయ ఫ్రై అట్లాగా
ఫ్రై. ఆ! ఆ!
ఏ పులి తిన్నది ఇక్కడే వస్తారు.
ఫస్ట్ సారి మొదటిసారి. ఆ! ఆ! మీ చేతి వంట వేపుడు మొదటిసారిగా తిని.
ఆ! అన్నిటికి ఈయన కూడా తోడు మాకు.
బావగారు మాకు మా ఇంటికి
హ్మ్. ఆ! మద్రాసు ఏం కావాలన్నా తీసుకెళ్ళి ఇయటానికి గాని ఈయన నేను చేసి పెట్టినయి.
బావగారు మాకు మా ఇంటికి పెద్ద పెద్ద మనిషిలాగా మాకు ఉండేవాడు.
హ్మ్.
ఆ!
ఏమో
మా అక్కగారు మమ్మల్ని బాగా చూస్తున్నా కానీ ఆయన మాకు ఎంతో సపోర్ట్ చేసి మా మ్యారేజ్ కూడా వీళ్ళిద్దరే, అక్క వాళ్ళిద్దరే పెళ్లి
ఆ!
ఈడే ఉండి చేసి
చేశారు దగ్గరుండి.
మ్యారేజ్ ఎక్కడ చేసుకున్నాం.
ఇక్కడే.
హ్మ్.
చీరాల్లోనే ఆ దగ్గరుండి ఇద్దరు పెళ్లి చేశారు.
పెళ్లి చేశారు. ఏమన్నా చేసి వంటలు పిండి వంటలు అవి చేస్తే ఈయనే తీసుకెళ్తాడు. పెనాకినికి తీసుకెళ్ళి మళ్ళీ తెల్లారి వచ్చేవాడు.
అలా చెన్నై వచ్చి తీసుకొచ్చేవాళ్ళు అక్కడికి,
అన్నీ ఆహ్, అరిసెలుగా
అక్కడ చెన్నై కూడా వచ్చేస్తారు.
చెన్నై కూడా వచ్చి
ఆ!
ఆహా!
తీసుకొచ్చేవాళ్ళు ఇక్కడ వంటలు.
ట్రైన్‌లో.
ఎండు రొయ్య ఎండు రొయ్యల కాడ నుంచి అన్నీ ఏవి తింటారు అయి.
ఆ!
బాగా చెన్నై వచ్చాం మళ్ళీ విజయకాంత్ తోటి దిగావుగా, విజయకాంత్ తోటి
ఆ! దిగాడు. దిగాడు.
ఇక ఇప్పుడు ఫైట్ మీరు చేస్తుంటారు ఫైర్ ఫైట్
చేస్తున్నప్పుడు
అది ఎన్ని సం ఆ!
ఫైర్ ఫైట్లో.
ఒక ఎన్ని సంవత్సరాల కింద కావచ్చు అది?
ఫైర్ ఫైట్ చేసి చేతులు మంట పెట్టుకొని.
ఆ?
ఎన్ని ఇయర్స్ కింద కావచ్చు అది?
ఏది అదా?
అప్పట్లో.
అప్పట్లో ఎన్ని కొత్తగా వెళ్ళినప్పుడు.
కొత్తగా వెళ్ళినప్పుడు, చెన్నై కొత్తగా వెళ్ళినప్పుడు చూడు మేమే తింటాం, నువ్వు కూడా తినాలి.
అది. వాళ్ళు అమ్మ వాళ్ళు ఎక్కడికో వెళ్ళారు.
మేము తినలేదు కారం అందుకు.
నాయనమ్మ కూడా ఎక్కడికో వెళ్ళింది.
ఆ!
వీళ్ళని నేను అన్నం పెట్టి కూర్చోబెట్టాను.
ఆ!
వీళ్ళు రోడ్డు మీదకి వచ్చేసరికి రంగపాలెంలో మా తాత ఉన్నాడు, రత్తయ్య తాత అని. ఆయన ఎత్తుకొని పోయాడు వీళ్ళిద్దరిని.
ఆ!
ఇక నేను అన్నం తిని బయటకు వచ్చేసరికి వీళ్ళ వాళ్ళ ఇంకా చూడు నేను పంపక అస్సలు అబ్బో నాయన గందరగోళం.
ఎక్కడెళ్లారు? ఏంటని? ఆ!
అలా అలా జాకే వాళ్ళని హ్యాపీ హ్యాపీగా. మా తాత ఉన్నాడు. మా తాత మా నాయనమ్మ బాగా చూశారు మమ్మల్ని, బాగుండేవాళ్ళు వాళ్ళు.
గుర్తు.
బాగా.
ఇప్పట్లో ఏ ఊరు నాయనమ్మల తాతలు అలా చూడట్లేదు, మమ్మల్ని వాళ్ళే చూశారు. మా అమ్మ మా నాన్న.
మీరే కదా మేడం పెద్ద అక్క ఇంటికి పెద్ద?
నేనే అందరికంటే పెద్దదాన్ని.
ఆ!
బాబు కన్నా కూడా నేనే పెద్దదాన్ని.
అందరికన్నా బాబురావు సార్ కన్నా పెద్ద మీరు.
అందరికన్నా పెద్ద నేనే. మా ఐదు మంది అయితే ఒక అమ్మాయి చనిపోయింది.
మొత్తం మీరు ఐదు మంది కదా? ఆ!
అమ్మాయి కన్నా కూడా రామలక్ష్మణులు చిన్నవాళ్ళు.
ఆ!
ఆ అమ్మాయి చనిపోయింది. మేము నలుగురు ఉన్నాం ఇప్పుడు.
నలుగురు.
అది మా అమ్మాయినేమో నాకు ఇద్దరు, స్వరాజ్, స్వరాజ్ లక్ష్మి.
ఆ! ఆ! సరే. ఆ!
అమ్మాయి బాంబేలో ఉంటుంది, అక్కడ ఇంజనీర్ అల్లుడు.
ఆ!
వాళ్ళకి ఇద్దరు కొడుకులు. చూసావుగా ఫోటోలు?
ఆ! చూసాను. ఆ! తెలుసు నాకు, మాట్లాడా.
స్వరాజ్ చూసావుగా స్వరాజ్ పిల్లలు, అదిగో సంతు కాళ్ళు.
ఆ! మాట్లాడా.